మీరు ఒక అకౌంట్ బుక్ మెయింటైన్ చేయాలి. అప్పుడు మీ జీవితంలో ఏం జరిగినా సరే కిందికి పడిపోరు. మీరు ఏం తింటున్నారు అనే దానికంటే ఎలా తింటున్నారు అనేది కూడా ముఖ్యమే. మీరు సజీవంగా ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసి చూడండి. ఒకవేళ ఉన్నట్లయితే ఇంత మాత్రం చెయ్యండి మీకోసం. బాధ గురించిన భయం లేనప్పుడే మీరు ఈ జీవితాన్ని లోతుగా శోధించగలుగుతారు. బయట ఎన్నో సవాళ్లుంటాయి, ప్రపంచంలో చాలా విషయాలుంటాయి. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కొన్ని మనకు అనుకూలంగా ఉంటాయి, కొన్ని ప్రతికూలంగా ఉంటాయి. ఇలాంటివన్నీ ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. కానీ నాకు నేను అనుకూలంగా పనిచేస్తున్నానా లేక నాకు ప్రతికూలంగా పనిచేస్తున్నానా? నా జీవితం మరింత ఉల్లాసంగా, మరింత ఉత్సాహంగా, మరింత చురుగ్గా, మరింత ప్రశాంతంగా ఉందా లేదా అనే విషయాన్ని మీరు రోజూ లెక్క చూసుకోండి.
Yes.
అంటే మీరు అకౌంట్ బుక్ మెయింటైన్ చేయాలన్నమాట. అవును, మీరు వ్యాపారం చేస్తూ ఉంటే లాభం వస్తుందని ఎలా తెలుస్తుంది? అకౌంట్ పుస్తకాలు పెట్టుకుంటేనే కదా మీరు లాభాల్లో ఉన్నారా నష్టాల్లో ఉన్నారా అని తెలిసేది. అలాగే మీరు లెక్క చూసుకుంటూ ఉండాలి. చూడండి, నిన్న మీరు రోజులో 5 సార్లు సంతోషంగా ఉన్నారనుకోండి, ఈ రోజు 6 అయితే మీరు మెరుగవుతున్నట్టు, రేపు 7 సార్లైతే మంచిది. కానీ ఎల్లుండి 3కు పడిపోతే కిందికి జారినట్టు. మీ జీవితంలో ఎన్ని క్షణాలు సంతోషంగా ఉన్నాయి? నేను సంతోషం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, సంతోషం అనేది మీ లక్ష్యం కాదు, అది ఒక కొలమానం. ఆనందంగా ఉంటే మీలో హాయి ఉందని అర్థం. అంటే మీరు ఏదో మీ మానసిక చట్రంలో కాకుండా ఒక జీవంలా ఉన్నారని అర్థం, అంతేనా? ఆనందం అంటే మీకు ఏదో సిద్ధించింది అని కాదు. ఆనందం అంటే జీవితం హాయిగా సాగుతోంది అని, మీరు తికమకలో పడలేదని. 5 నిమిషాలు కేటాయించండి.
Spend 5 minutes.
నిన్నటికంటే ఇవాళ మెరుగ్గా ఉన్నానా లేదా అని ప్రతిరోజు మీరు ఇలా లెక్క చూసుకుంటే మీ జీవితంలో ఏం జరిగినా సరే కిందికి పడిపోరు.
No matter what the hell happens in life situations, you will not go down.
నేను మీకు చెప్పబోయేది ఏం తినచ్చు ఏం తినకూడదు అని కాదు. మీకు ఏం కావాలంటే అది తినండి. కానీ మీరు మనిషిగా ఉన్నప్పుడు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఎరుకతో చేయాలి. ఏం చేసినా ఎరుకతో చేయాలి. మీరు ఎంపిక చేసుకునే ఆహారం, తినే విధానం కూడా ఎరుకతో జరగాలి.
మీరు ఏం తింటున్నారు అనే దానికంటే ఎలా తింటున్నారు అనేది కూడా ముఖ్యమే. ఎలా తింటున్నారు అని అన్నప్పుడు ఇవన్నీ జీవ పదార్థాలు.
These are all live substances.
ప్రతిదానికి దానికంటూ ఒక జీవం ఉంది.
One of them has a life of their own, whether it's a plant,
అది చెట్టైనా, జంతువైనా, కూరగాయ అయినా ప్రతిదానికి ఒక జీవం ఉంది.
one of them had a life of their own. If certain sense of gratitude and reverence towards you eat.
మీరు కొంత కృతజ్ఞతాభావంతో, గౌరవంతో ఆహారం ముందు కూర్చున్నప్పుడు, గౌరవం అంటే చాలా ఎక్కువగా చెప్తున్నట్లు అనిపిస్తోందేమో.
When I say reverence, like
నేనేమంటానంటే, ఉదాహరణకు మిమ్మల్ని ఓ గదిలో పెట్టి 5 రోజుల పాటు మీకు తినడానికి ఏమీ పెట్టలేదు.
say we and
అప్పుడు దేవుడు ప్రత్యక్షమైతే మీరేం కోరుకుంటారు?
if God
భోజనం. అది అంత ముఖ్యమైందన్నమాట. మీ పళ్ళెంలో ఉన్న ఆహారం కేవలం ఒక పదార్థం కాదు, అది ఒక వస్తువు కాదు,
It is not a material, it is not a commodity, it is life.
అది జీవం.
it is life meaning
మీకు అది జీవమూలక పదార్థం. అందుకని మీరు దాన్ని ఆ విధంగా చూడాలి.
you must as such. Right now, when it's on the plate, when it's out there, but the moment you consume it and it,
ప్రస్తుతం అది ప్లేట్లో ఉన్నప్పుడు దానికి ఎటువంటి విలువ లేదు. అది మీరు తిని అది మీ రక్తమాంసాల్లో భాగంగా మారినప్పుడు మీకు అది ఎంతో విలువైంది.
now suddenly it's of immense value. Why do you live like this? It's
ఇలా ఎలా జీవిస్తాం? ముఖ్యమైన విషయం, అది మీ కంచంలో ఉన్నప్పుడే దాన్ని మీలో భాగంగా చూడగలగాలి. ఎంతో గౌరవంతో భోజనం చెయ్యాలి. మీరు ఆహారం తీసుకునే విధానంలో మార్పు వస్తే చాలు, అది మీతో ఎంతో భిన్నంగా ప్రవర్తిస్తుంది. మీరు నడుస్తున్న ఈ భూమికి తనదైన మేధస్సు, స్మృతి ఉన్నాయి. మీరు కాంక్రీట్ కట్టడాల మధ్య ఉన్నా సరే మీరు భూమితో సంబంధంలో ఉండడం చాలా ముఖ్యం. ఏదో ఒక విధంగా మీరు మట్టితో లేదా మీరు జీవిస్తున్న ఆ భూభాగంతో ప్రత్యక్ష సంబంధంలో ఉండడం కోసం ఏదో ఒకటి చెయ్యండి.
Create ways for yourself to relate with the soil or the earth you live upon.
మీ చేతులతో, కాళ్లతో
With your bare hands and bare feet, see daily the palms if they touch with the earth,
రోజులో కనీసం me అరచేతులు, అరికాళ్ళు భూమితో ప్రత్యక్ష సంబంధంలో కాసేపైనా ఉండాలి.
a certain physiological process will happen.
ఎన్నో శరీర సంబంధమైన విషయాలు క్రమబద్ధమవుతాయి. మీరు ఇలా భూమితో స్పర్శలో ఉంటే చాలు.
If you
మీ అరికాళ్లు భూమికి తగిలేలా కాసేపు గడిపితే, అలా చెట్లను, మొక్కల్ని చేతులతో తాకుతూ, ఎందుకంటే అది మీ జీవితానికి మూలం.
garden barefooted, plant because this is the basis of your life.
ఇక్కడ ఉన్న జీవరాశులన్నీ మీది, ఇంకా అన్ని ప్రాణులది కూడా ఈ భూమి నుండి వచ్చిందే.
Yours, every this
అలా స్పర్శలో ఉండి మీ వ్యవస్థను క్రమబద్ధం చేసుకోండి.
organize yourself.
ఒక విషయం ఏమిటంటే, మీరు నిద్రపోయే ముందు పక్క మీద ఒక 2 నిమిషాల పాటు కూర్చోండి. 2 నిమిషాల పాటు కూర్చుని ఒకవేళ ఇప్పుడు 2 నిమిషాల్లో మీరు చనిపోబోతున్నట్లయితే ఎలా ఉంటుందో గమనించి అప్పుడు పడుకోండి. మేల్కొన్నప్పుడు మీరు అప్పుడే పుట్టినట్లుగా మేల్కొంటారు. మీరు ఇలాంటి ఎరుకతో నిద్రలోకి జారుకుంటే మీరు పూర్తిగా మరొక స్థాయి శక్తితో మేల్కొంటారు. ఒకవేళ మీరు రేపు నిద్ర లేస్తే,
No, no, no.
లేదు లేదు, మీరు ఇదేదో జోక్ అనుకుంటారు. అదే సమస్య. ప్రతిరోజు కనీసం 3 లక్షల మంది మరుసటి రోజు మేలుకోరు. అందుకే ఒకవేళ మీరు రేపు నిద్ర లేస్తే మీరు సజీవంగా ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసి చూడండి. ఒకవేళ ఉన్నట్లయితే ఇంత మాత్రం చేయండి, మీకోసం, నా కోసం కాదు. ఓ పెద్ద చిరునవ్వు, ఇంకా సజీవంగానే ఉన్నారు. హలో,
Is your <laughs>
మీ జీవితానికి అంత మాత్రం విలువ ఉంది కదా. ప్రతిరోజు నిద్ర లేస్తారు అనుకోకండి. ఏదో ఒకరోజు మీరు లేవరు, అవునా కాదా? రేపు ఉదయం మీరు నిద్ర లేస్తే ఇంకా సజీవంగా ఉన్నారో లేదో చూసుకోండి. మీరు చనిపోతే నేను మిమ్మల్ని క్షమిస్తాను. మీరు బతికుంటే ఒక పెద్ద చిరునవ్వు. ఆ తరువాత 3 లక్షల మంది ఈ రోజు చనిపోయారంటే కనీసం 50 లక్షల మంది వారికి ప్రియమైన వారిని కోల్పోయారు. మీకు ముఖ్యమైన ఆ నలుగురైదుగురిని కూడా ఓసారి చూసుకోండి, వాళ్ళందరూ బతికే ఉన్నారు. మరొక చిరునవ్వు. హలో. ఇంకా మీరు గడియారం చూస్తే 7 గంటలైంది, ఇంకా సజీవంగానే ఉన్నారు. మరొక చిరునవ్వు. హలో. ఇప్పటి నుంచి మీరు ఈ పని చెయ్యాలి. మీరు వాచి చూసుకున్న ప్రతిసారి మీరు బతికుంటే మీరు చిరునవ్వు చిందించాలి. ఎందుకంటే మీకు జరుగుతున్న గొప్ప విషయం ఇదే. మీ డబ్బు కాదు, మీ వృత్తి కాదు, మీ కుటుంబం కాదు, ఇప్పుడు మీరు బతికే ఉన్నారు. అది అసలైన విషయం. జీవితం చాలా చిన్నది, సాకారం చేసుకుందాం. ఈ భూమి మీద మీరు ఎంత సమర్థంగా ఉండగలరన్న విషయాన్ని మీరు మీ మనఃశరీరాలను ఎంత చక్కగా ఉపయోగించుకోగలరు అన్నదే నిర్ణయిస్తుంది, అవునా? మీకు కావలసినట్టు వీటిని ఉపయోగించుకోవాలంటే ముఖ్యమైన విషయం మీకు మీ శరీరానికి మధ్య కొంత దూరం, మీకు మీ మనసుకు మధ్య కొంత దూరం అవసరం. ఎలాంటి బాధైనా సరే, మీ జీవితంలో మీకు తెలిసిన ఎటువంటి బాధైనా సరే మీ శరీరం ద్వారా లేదా మనసు ద్వారా ప్రవేశించిందే. మరో బాధ ఏదైనా మీకు తెలుసా?
మరో రకమైన బాధ ఏమైనా తెలుసా?
Physical, mental suffering, only two things, isn't it?
శారీరక బాధ, మానసిక బాధ, ఈ రెండే కదా. మీకు మీ శరీరానికి మధ్య, మీకు మీ మనసుకు మధ్య కొంత దూరం ఏర్పడితే ఇక బాధలకు అదే అంతం. బాధ గురించిన భయం లేనప్పుడే మీరు ఈ జీవితాన్ని లోతుగా శోధించగలుగుతారు మీరు.
Full depth and dimension of this life.
అందుకని మేం చేస్తున్న ఒక విషయం ఏమిటంటే ఈశాక్రియ. ఇది మీకు మీ ఆలోచనలకు మధ్య, మీకు మీ శరీరానికి మధ్య కొంత దూరం కలిగిస్తుంది. ప్రజలు రోజుకు కనీసం కొద్ది క్షణాల పాటు అనుభూతి చెందగలిగితే జీవితాలు మారిపోతాయి ఖచ్చితంగా. ఒక్కసారి అందులో ఉండే స్వేచ్ఛ తెలిస్తే ఇక మీకు మరేదీ నచ్చదు. మద్యం, డ్రగ్స్ ఏదీ నచ్చదు. ఎందుకంటే ఇది మిమ్మల్ని అంతకంటే ఉత్తేజపరుస్తుంది. ఇప్పటి వరకు మీరు చూసిన వాటికంటే ఎంతో ఉత్తేజభరితం చేస్తుంది. అందుకని మీరు కొత్త సంవత్సరంలో తీసుకోవాల్సిన ఒక నిర్ణయం ఏమిటంటే, నేను ధ్యానం చెయ్యాలి అనుకోవడం.